హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? Welcome to my channel Andhra అబ్బాయి తెలంగాణ అమ్మాయి. మేమైతే ఈరోజు మహబూబ్ నగర్ వెళ్తున్నామండి. ఎందుకు అంటే వీడియోలో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మా చిన్న పాపకి చెవులు కుట్టించడానికి వెళ్ళామండి. చెవులు కుట్టిస్తే మాత్రం తను మాత్రం మేము అరిసాం కానీ తను మాత్రం అయితే ఏం ఏడవలేదండి. మేము అరిసినందుకు తను ఏడ్చింది తప్ప తను మాత్రం అసలు ఏం ఏడవలేదండి. చెవులు కుట్టడం అయితే అయిపోయిందండి. ఫైనల్గా చెవులు కుట్టడం అయిపోయింది. కుట్టినందుకు జస్ట్ 300 రూపీసే తీసుకున్నారండి వాళ్ళు. గోల్డ్ కాస్ట్ అదంతా ఇలా ఉందని చెప్పేసి అలా జస్ట్ అలా చెక్ చేస్తున్నాం, అక్కడ ఎలా ఉంది ఏంది అని చెప్పేసి, ఏమైనా బాగున్నాయా అని చెప్పేసి నేను మా ఆయన. గోల్డ్ కాస్ట్ అయితే మొన్నటికంటే ఇప్పుడు చాలా తగ్గిందండి. 5,000 6,000 వరకు తగ్గిందండి తులానికి. బాగానే తగ్గింది. మొన్నటి వరకు చాలా 80 వరకు ఉండే. ఇప్పుడైతే మేము నిన్న కమ్మలు కుట్టించినప్పుడు మాత్రము 70,400 ఏమో ఉండే అండి. మా చిన్న పాపకైతే నార్మల్గా కమ్మలు కుట్టించేసి ఇంకా అక్కడే పక్కనే ఉన్న పిస్తా హౌస్కి వెళ్ళిపోయామండి. మేము మా ఆయన వాళ్ళ పెద్దమ్మ కొడుకు, అంటే మాకు మరిది అవుతాడు, వాళ్ళ ఫ్యామిలీ మేమందరం కలిసి పిస్తా హౌస్కి వెళ్ళిపోయాము. పిల్లలు కాసేపు అక్కడ కొంచెం బాగానే ఉంటాయండి యాక్టివిటీస్ పిల్లలు ఆడుకోవడానికి. కాసేపు పిల్లలు అక్కడ బాగానే ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత బాగానే ఆడుకున్నారు. అదైతే చాలా బాగా నచ్చింది వాళ్ళకి. చైర్ కూర్చోవడానికి అయితే ఇక పిల్లలైతే భలే సంబరపడిపోయారు అక్కడైతే. అక్కడ చూసేసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోయామండి మేము. కాసేపు అక్కడే అలా కొన్ని ఫోటోలు తీయించేసుకొని ఇంకా లోపలికైతే వెళ్ళిపోయామండి మేము. Pista House veg and non veg restaurant అండి. కాస్ట్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయండి. రెస్టారెంట్ చూస్తే బాగుంది, కాస్ట్లు కూడా సేమ్ అలాగే బీభత్సంగా ఉన్నాయండి కాస్ట్ కూడా. లోపల అయితే చాలా బాగుంది, సీటింగ్ కానీ అదంతా కూడా చాలా బాగుంది. వెనకాల చూస్తున్నది ట్రైన్ మాదిరి ఉంది కదండి, అది జస్ట్ ఆర్టిఫిషియల్ లాగా ట్రైన్ లాగా అందులో మనుషులు ఉన్నారు కూర్చున్నారు అన్నట్టుగా ఉంది. తినేసి అయితే ఇక బయటకు వచ్చేసామండి. అక్కడ కొంచెం చిన్నగా వాటర్ది ఫౌంటైన్ ఉంటే అక్కడ ఒక ఫోటో తీసుకొని, ఇక్కడ కప్స్ ఉన్నాయండి చూసారా, చాలా పెద్దగా ఉంది అది కప్స్, అదొకటి ఫోటో తీసుకున్నాం. ఇక పిల్లలు కోసేపు అక్కడ ఆడుకున్నారు. ఇక ఫైనల్గా అయితే రిటర్న్ బయలుదేరిపోయామండి మేము ఇంటికి వచ్చి. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. Thank you for supporting me. Thank you.